శ్రీమతి కొండా సురేఖ అక్కగారికి, అలాగే డిసిసి ప్రెసిడెంట్ గారికి, ఖమ్మం పట్టణ కాంగ్రెస్ ప్రెసిడెంట్ దీపక్ చౌదరి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన నా సోదర సోదరీమణులందరికీ, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత మహాసభ చూస్తే ఇది సన్నాహక సమావేశం కాదు, విజయోత్సవ సభలాగా ఉంది. అందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజుతోటి ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తాలి. ఈ జనాభాను చూసి, జన సందోహాన్ని చూసి ఈ రోజే మన గెలుపు కన్ఫర్మ్ అయిపోయింది. సత్తుపల్లి, కల్లూరు మనం భారీ మెజార్టీ తోటి మున్సిపాలిటీలను కైవసం చేసుకోబోతున్నామన్న నమ్మకం మనకు కలుగుతుంది. ఇదే విధంగా ప్రత్యర్థులు ఎంత దుష్ప్రచారం చేసినా సరే కాంగ్రెస్ అంటే ఒక కుటుంబం. కుటుంబంలో చిన్న చిన్న పొరపక్షాలు ఉండొచ్చు, కానీ లాస్ట్కి కుటుంబం అంతా శత్రువులను ఎదుర్కోవడానికి ఒక్కతాటి మీద ఎలాగైతే నిలబడి పోరాడతారో అలాగే ఈరోజు మనందరం కూడా ఒక్కతాటి మీద నిలబడి మంచిగా మన అభ్యర్థులందరినీ గెలిపించుకొని సత్తుపల్లి, కల్లూరులో మరి మన కాంగ్రెస్ జెండా ఎగరేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం. ఆశించిన అభ్యర్థులందరికీ కూడా టికెట్లు రాకపోవచ్చు, రకరకాల సమీకరణాలు ఉంటాయి, అనుకోని పరిస్థితులు ఉంటాయి. మరి వాటన్నిటిని దృష్టిలో ఉంచుకోవాలి మీరందరూ. ఎగ్జాంపుల్ చూస్తున్నాం, మా ఫ్యామిలీయే ఉంది. దయానంద్ గారు 2009 నుంచి కూడా, 2004 నుంచి ఆయన ప్రజల్లోనే ఉన్నారు. 2009లో మొట్టమొదటి అవకాశం వచ్చి చేజారిపోయింది. అప్పటి నుంచి నిరంతర పోరాటం చేస్తూ ప్రజల్లోనే ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ వస్తుంటే ఇప్పటికీ నాకు అవకాశం దొరికింది. అంటే ఎప్పటికైనా కష్టపడే కార్యకర్తలకి ఖచ్చితంగా టైము, సరైన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా పదవి దొరుకుతుంది. ఇప్పుడు రాలేదని నిరాశపడి మీరు అది ఆశాభంగం చెంది దాన్ని ఎక్కువ చేయకుండా దయచేసి మంచి మనసుతోటి సహృదయంతో అర్థం చేసుకొని టికెట్ వచ్చిన వాళ్ళకి మీరు బాసటగా నిలబడి అండదండలు అందించి వారు మంచి మెజార్టీతో గెలిపిస్తే, గెలిచిన తర్వాత కష్టపడే వాళ్ళకి ఎప్పటికైనా పార్టీలో తగిన గుర్తింపు ఉంటుంది, మంచి పొజిషన్ ఉంటుంది. కనుక దయచేసి మీరందరూ అర్థం చేసుకుంటారు. ముఖ్యంగా ఈరోజు ఈ జన సందోహాన్ని చూస్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంది. మేము మీ మీద పెట్టుకున్న నమ్మకం ఈరోజు 100కు 100% కూడా మాకు నిజమైందని మాకు తెలుస్తూ ఉంది. మా ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో నాకు 20,000 మెజార్టీ ఇచ్చారు. ఎంపీ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి ఇంకా కసిగా పనిచేసి 70,000 మెజార్టీ ఇచ్చారు. అలాగే ఇప్పుడు మున్సిపాలిటీలో కూడా 23కి 23 ఇక్కడ, కల్లూరులో 20కి 20 మీరు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం చేయాల్సిందంతా ఒకటే, మనం ఇచ్చిన పథకాలు మనం ఇచ్చిన పథకాలు ప్రతి ఇంటికి అందుతున్నాయి. ఆ లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి మనం ఆ పథకాలు ఒక్కసారి గుర్తు చేస్తే చాలు, వాళ్ళలోకి బలంగా తీసుకెళ్ళగలిగితే చాలు. ఈరోజు చూస్తే ఇందిరమ్మ ఇల్లు 10 సంవత్సరాల్లో ఎవరికి రాలా. మనం వచ్చిన తర్వాత మొట్టమొదటి విడతలోనే 3500 ఇల్లు ఇచ్చాం. అది కూడా ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల చొప్పున పూర్తిగా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అవునా? ఎవరికైనా ఒక రూపాయి కానీ ఎవరికైనా లంచం ఇవ్వడం జరిగిందా? మీ అకౌంట్లలోకే డైరెక్ట్గా పడతా ఉన్నాయి. ఎవరిని మీరు బ్రతిమలాడే పని లేదు, ఎవరి చుట్టూ తిరిగే పని లేదు. ఆఫీసర్సే మీ దగ్గరకు వచ్చి టైంకి ఫోటోలు తీసి దాన్ని బట్టి మీకు ఆన్లైన్లోనే మీకు డబ్బులు వేయడం జరుగుతుంది. అలాగే గృహజ్యోతి కింద ప్రతి ఒక్క కుటుంబానికి కూడా 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఉంది. మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఉంది ఈరోజు. అలాగే గ్యాస్ కూడా సబ్సిడీ కింద వస్తుంది. ఇవే కాకుండా రైతులందరికీ తీసుకుంటే రైతు రుణమాఫీ అయింది, రైతు భరోసా వస్తుంది, రైతుకు బోనస్ వస్తుంది. అలాగే రైతులకు కట్టాల్సిన ప్రీమియం కూడా, ఇన్సూరెన్స్ కట్టాల్సిన ప్రీమియం కూడా గవర్నమెంటే చెల్లిస్తుంది. ఇలా ప్రతి ఒక్క పథకం కూడా ఇన్ని చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాలా. మనం వచ్చిన తర్వాత అప్లై చేసిన వాళ్ళందరికీ రేషన్ కార్డులు వచ్చినాయి. ప్రతి ఒక్కరికి సన్న బియ్యం వస్తుంది. ఈరోజు పేదలు కడుపు నిండా అన్నం తినగలుగుతున్నారంటే సన్న బియ్యం వల్లే. మరి ఈ పథకాలన్నీ మనం ఇస్తూ మరి మనం ఎందుకు ప్రచారం చేసుకోలేకపోతున్నాం, ఎందుకు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళలేకపోతున్నాం? దయచేసి మీరందరూ కూడా ఒకటే గుర్తుంచుకోండి, మనం చేసిన పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్తే ఆల్రెడీ మన ఖమ్మం అంటేనే కాంగ్రెస్కు పెట్టని కోట. కాంగ్రెస్ ఎప్పుడు మంచి మెజారిటీ ఉంటుంది, సాంప్రదాయక ఓటు బ్యాంక్ ఉంటుంది. మనం చేసింది మనం చెప్పుకోగలిగితే చాలు, మంచి మెజారిటీతో గెలుస్తాం. దయచేసి మీరందరూ, నేను పదే పదే చెప్తా ఉండేది, మీకు విజ్ఞప్తి చేస్తున్నది ఒకటే, దయచేసి మీరందరూ ఈ 10 రోజులు మంచిగా కష్టపడి ప్రజల్లో ఉండి మరి గెలుస్తాం, కానీ ఆషామాషిగా తీసుకోకూడదు. గెలుస్తున్నాం కదా అని కొంచెం కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ప్రజల్లో మరి నిత్యం తిరుగుతూ వాళ్ళకి ఏ ఏ పథకాలు వచ్చినాయి, ఇంకా ఏమి రాలేదు, ఎప్పుడు వస్తాయి అని వాళ్ళకి చెప్తూ, అలాగే రెండో విడత ఇందిరమ్మ ఇల్లు కూడా ఏప్రిల్లో వస్తున్నాయి, అది కూడా వాళ్ళకి తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుల్లాగా కష్టపడి పనిచేసి మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని సత్తుపల్లి జనరల్ మహిళ అయింది, అలాగే మరి కల్లూరు ఎస్టీ జనరల్ అయింది. ఈ రెండు కూడా మున్సిపల్ చైర్మన్ మన కాంగ్రెస్ వాళ్ళే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మహిళలకి మున్సిపాలిటీల్లో 50% రిజర్వేషన్ వచ్చింది కనుక మహిళలందరూ ఏకతాటి మీద ఉండి మన మహిళలను గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఒక్కసారి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
జై కాంగ్రెస్. మన ఓటు, మన ఓటు.
Thank you.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఈరోజు సత్తుపల్లి కల్లూరు మున్సిపాలిటీల సన్నాహ సమావేశం చేసినటువంటి మంత్రివర్యులు కొండా సురేఖ గారికి, జిల్లా అధ్యక్షులు గారికి, ఎమ్మెల్యే గారికి, వేదిక నుంచి నన్ను పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
జై కాంగ్రెస్.
నగర పంచాయతీ పరిధిలో ఉన్న వచ్చినటువంటి సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ నియోజకవర్గం అంటేనే ఒక చరిత్ర ఉన్న నియోజకవర్గం మనందరికీ తెలిసిందే. ఆ రోజు జల వెంకట గారు ఫ్యామిలీ అయితే ప్రసాద్ గారు కానీ, వెంకటరావు గారు కానీ, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ ఈ నియోజకవర్గంలో ఉండి ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసిందో మనందరికీ తెలిసిందే. ఈ నగర పంచాయతీ ఫస్ట్ జలగం వెంకటరావు గారి హయాంలో ఇది ఏర్పడడం జరిగింది. వారి హయాంలోనే నేను కూడా కౌన్సిలర్గా పోటీ చేయడం జరిగింది. ఆ కౌన్సిలర్ నుంచి రాజకీయ జీవితం ప్రారంభించి మీ మధ్యనే ఉంచు మీ అభిమానాన్ని చూరగొట్టు ఎందరికో సహాయ సహకారాలు చేస్తూ మాకున్న దాంట్లో ఒక మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. 2014 ఎలక్షన్స్ లో 2500తో ఓడిపోయడం జరిగింది. 2018లో సీట్లు ఇస్తే గెలుస్తామని తెలిసి కూడా సీటు ఇవ్వలేకపోయారు. అలాగే మళ్ళీ కాంగ్రెస్ ఏదైతే మన కాంగ్రెస్ పుట్టి ఏదైతే కాంగ్రెస్ లో పుట్టామో అదే కాంగ్రెస్ లో చేరి మళ్ళీ పోటీ చేయాలనుకుంటే ఎన్నో కుట్రలు కుతంత్రాలు మనందరికీ తెలిసింది. మాజీ ఎమ్మెల్యే కానీ కేటీఆర్ గారు కానీ కేసీఆర్ గారు నైట్ నైట్ కలెక్టర్తో చెప్పి నా క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయించారు. అయినా సరే అదే పర్లేదు, నేను కాకపోతే నా భార్య రాగమైన పోటీ నుంచి నిన్ను ఓడిస్తా అని చెప్పి ఆ రోజు చెప్పారు. మీ ప్రజాబలంతో, మీ అందరి అభిమానంతో ఖచ్చితంగా మీరు అదే నిరూపించారు. మా దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా సరే మీ ప్రేమాభిమానాలతో ఆ రోజు రాఘవయ్య గారిని గెలిపించారు. అదే ఉద్దేశంతో ఈ రోజు మా కోసం ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళని మళ్ళీ గెలిపించే బాధ్యత మాది. ఎవరైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఎవరైతే గెలుస్తారో వాళ్ళకే టికెట్లు ఇవ్వమన్నారు. ఎక్కడా కూడా ఈ రెండు మండలాల్లో మున్సిపాలిటీలలో ఎవరిని కూడా చైర్మన్ పదవి అని చెప్పి ఎవరికి చెప్పలేదు. 23 మంది సత్తుపల్లి ఉంటే 23 మంది కూడా మన చైర్మన్ రేసులో ఉంటారు. కర్నూలులో 20 మంది కూడా చైర్మన్ రేసులో ఉంటారు. ఏ ఒక్క అభ్యర్థి కూడా ఇంత మట్టికి పూర్తి హామీ ఇవ్వలేదని బట్టి మీకు తెలియజేస్తున్నాను. ఏదైనా పుకార్లు వస్తే మాత్రం నమ్మొద్దు. దయచేసి ఎవరైతే కష్టపడ్డ కార్యకర్తలు ఉంటారో వాళ్ళకి ఇందులో అవకాశం రాకపోతే రాబోయే సొసైటీలు ఉన్నాయి, తర్వాత చాలా చాలా పోస్టులు ఉన్నాయి ప్రైవేట్, ఆ పోస్టులన్నీ కూడా మనతో నింపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నగర ఈ మున్సిపాలిటీ ఎన్నికలలో మనం కనుక గెలిస్తే అధికార పార్టీ మనది, ఏది చేయాలన్నా మనమే చేయగలం కానీ ఇంకెవరు చేయరని చెప్తున్నారు. మనం వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాలలో ఏదైతే కాలనీలు ఉందో చూసుకోండి, జెండాల కాలనీ కానీ, ద్వారకాపురి కాలనీ కానీ, ఎన్ని కాలనీలు కూడా కొత్త రోడ్స్ దగ్గర నుంచి, డ్రైనేజ్ దగ్గర నుంచి, కరెంటు స్తంభాల దగ్గర నుంచి, వాటర్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా మన హయాం చేయడం జరిగింది. ఎన్నో పథకాలు ఆగిపోయినా సరే మనం వచ్చిన తర్వాత ప్రారంభించడం జరిగింది. ఈ రోజు మన ఈ సత్తుపల్లి మన మున్సిపాలిటీలో దాదాపు 15 కోట్ల రూపాయలు ఇప్పుడు శాంక్షన్ అయి ఉన్నాయి. ప్రతి వార్డు కూడా 15-50 లక్షల రూపాయలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అదే కల్లూరు మున్సిపాలిటీలో కూడా 15 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. రోడ్డు వైండింగ్ దాదాపు 8.5 కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది ఏదైనా ఇంప్లిమెంట్ అవ్వాలంటే మన చైర్మన్ అక్కడ ఉండాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మీరు మా మీద ఎంత నమ్మకంతో మమ్మల్ని గెలిపించారో అదే నమ్మకంతో రాబోయే కాలంలో మున్సిపాలిటీలో నుంచున్నటువంటి ప్రతి అభ్యర్థిని కూడా కౌన్సిలర్స్ ని మీరందరూ గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఆ రోజు ఏదైతే వాగ్దానం చేశాం, నీతిగా నిజాయితీగా పాలన అందిస్తామని చెప్పామో అదే బాటలో మీరు గెలిపించిన మున్సిపల్ చైర్మన్ కానీ వాళ్ళు కూడా అదే బాటలో నడుస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నారు. పెద్దయినా చిన్నైనా వస్తే మా పక్కన కూర్చొని మాట్లాడిస్తూ తప్ప ఎప్పుడు కూడా కూర్చొని మాట్లాడించిన దాఖలు క్యాంప్ ఆఫీసులో మీ అందరికీ అది మా సంస్కారం. మీకు కూడా ఒకటే చెప్తున్నాం, మనం ఏ పదవిలో ఉన్నా సరే మన కోసం కష్టపడ్డ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మనం గౌరవించుకుంటేనే ఆ గౌరవం మనకు కూడా ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదేమైనా ఈ రోజు మన అక్క కొండ సురేఖ గారు రాగమేఘ అంటే చాలా ఇష్టం, మరి సొంత చెల్లిలాగా చూసుకుంటారు. మనం ఏ పని అడిగినా సరే కాదనకుండా చేస్తారు. రాగమేఘ గారికి కూడా కొండ సురేఖ అంటే చాలా ఇష్టం, అందరికీ తెలిసిందే ఇది. అలాంటి వ్యక్తి ఈ రోజు మనకి సత్యత ఖమ్మం జిల్లాకి ఇన్ఛార్జిగా రావడం నిజంగా మా అదృష్టం మేడం. మీ హయాంలో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీలన్నీ కూడా గెలుస్తాము, గెలిచి తీరుతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ లో మన ప్రియాంక గాంధీ గారు కల్లూరు మీటింగ్ లో చెప్పారు, మీ నియోజకవర్గానికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒకరు దయానంద్, ఒకరు రాఘవయ్య అని చెప్పారు. బహుశా దానికేమో ఈ రోజు ప్రతి నియోజకవర్గంలో కూడా ఒకే మున్సిపాలిటీ ఉంది. సత్తుపల్లి వచ్చేవరకు 2 మున్సిపాలిటీ వచ్చింది. మా తల చాలా భారం, రెండు అంటే మిగిలిన వాళ్ళందరూ ఒకరితో ఆడుకుంటారు, మేము ఇద్దరు 2 మున్సిపాలిటీ కూడా ఆడుకోవాలి. మిమ్మల్ని అందరినీ గెలిపించాలి. అలాగే మనం లాస్ట్ ఇయర్ ఏదైతే మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మంత్రులు ఉన్నప్పుడు దాదాపు 3500 ఇల్లు ఇవ్వడం జరిగింది. ఈ 15 సంవత్సరాలలో మాజీ ఎమ్మెల్యే ఎక్కడ కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఒక ఇస్తే 1500 2000 తప్ప ఎక్కడ లేదు. ఈ హయాంలో మనం 3500 ఇవ్వడం జరిగింది. సత్తుపల్లి మున్సిపాలిటీలో దాదాపు 500 ఇవ్వడం జరిగింది. కల్లూరు మున్సిపాలిటీలో దాదాపు 150 ఇవ్వడం జరిగింది. మనం ఇచ్చిన ఇల్లు కూడా ఇంకా 40 ఇల్లు మిగిలే ఉన్నాయి. అంటే స్థలాలు లేక ప్రతి ఒక్కళ్ళు కూడా అది ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఏప్రిల్లో 3500 ఇల్లు వస్తున్నాయి. అందులో సత్తుపల్లిలో దాదాపు 700 ఇల్లు ఇస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. వాటితో పాటు ఏదైతే ఎన్టీఆర్ ఆత్మీయ కాలం ఉన్నదో దాన్ని శిఖరతో పూడిపించి దాదాపు 400 నుంచి 500 మందికి సత్తుపల్లిలో ఇల్లు లేని వాళ్ళకి, స్థలాలు లేని వాళ్ళకి ఇస్తామని చెప్పి మీకు వాగ్దానం చేస్తున్నాం. ఏదైనా వాగ్దానం చేస్తే నిలబెట్టుకుంటాం తప్ప దాని నుంచి కూడా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే మీకోసం పోవటానికి, మీకు మద్దతుగా, మీకు మంచి జరిగితే మేము ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మన ఓటు, మన vote.
Thank you very much.
Please silence.
అందరికీ నమస్కారం. ఈరోజు కల్లూరు మరియు సత్తుపల్లి మున్సిపాలిటీ సన్నాహక సమావేశం ఏర్పాటు చేసి దానికి నన్ను ఆహ్వానించి అధ్యక్షత వహించినటువంటి స్థానిక ఎమ్మెల్యే రాగమయి గారు మరియు సోదరులు దయానంద్ గారు మరియు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా మహిళా అధ్యక్షురాలు, ఇంకా వేదిక మీద మరి పట్టణ అధ్యక్షులు, వేదిక మీద కూర్చున్న వివిధ హోదాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరికీ ఈ కార్యక్రమానికి గ్రామ గ్రామాల నుంచి విచ్చేసి మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, ముఖ్యంగా పత్రికా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు వీళ్ళిద్దరు దంపతులను చూస్తూ ఉంటే మేము చేసిన సేవ గుర్తొస్తుంది. ఎందుకంటే నేను మా హస్బెండ్ మురళీధర్ రావు గారు కూడా ఇద్దరము కూడా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మరి నేను లేకపోతే ఆయన, ఆయన లేకపోతే నేను, ఆ విధంగా ప్రజల్లో మేము ఒక తల్లిదండ్రుల్లాగా కొండా దంపతులు అనేటువంటి పేరు తెచ్చుకొని ఈరోజు మరి ప్రజల గుండెల్లో నిలిచిపోవడం జరిగింది. మరి ఇక్కడ వీళ్ళ మీద మీకున్న అభిమానాన్ని చూస్తే కూడా ఈ మట్ట దంపతులు అని కూడా వాళ్ళకు నామకరణం చేసి మరి వాళ్ళు కూడా అలాగే కొనసాగాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే నేను మంత్రినైనా కూడా మా ఆయన లేస్తేనే ఎక్కువ విజిల్స్ వస్తాయి. ఇప్పుడు ఇక్కడ కూడా ఈమె ఎమ్మెల్యే అయినా కూడా మరి దయానందన్న లేస్తే మరి గెలిచిందంటే వాళ్ళ నాయకత్వంలో వాళ్ళు కష్టపడి వాళ్ళు రాజకీయాల్లో పైకి రావాలనుకున్న సమయంలో వాళ్ళను రానియలేనటువంటి పరిస్థితుల్లో మేము రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. కాబట్టి ఆ అభిమానం వాళ్ళ మీద మీకు ఉండడంలో తప్పు లేదు. కానీ నాకు నేను ఈరోజు మంత్రి పదవిలో ఉన్నా కూడా నా మనసులో ఎక్కడో మారుమూల చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే మా ఆయనకు ఎమ్మెల్యే కావాలని కోరిక, కానీ ఆయన కాలేకపోయిండు, మరి నన్ను ఎమ్మెల్యే చేసుకుంటూ పోతున్నారు. అది ఏంటంటే తలరాత. ఇప్పుడు ఈరోజు కూడా అన్ని మహిళలే అయినాయి, మొదటి నుంచి చూసుకుంటూ వస్తాను, అందరు మహిళలే రిజర్వేషన్లు అయినాయి. అంటే పాపం వాళ్ళ హస్బెండ్స్ పొలిటికల్గా ఉంటారు, వాళ్ళ వైఫ్ను తీసుకొచ్చి నిలబెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏది ఎవరికి రాసి పెట్టిందో అది వాళ్ళకు దక్కుతుంది అనేది మరి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒకటేమో మరి జనరల్ మహిళ అయింది, ఇంకొకటేమో ఎస్టీ జనరల్ అయింది. ఎస్టీ జనరల్లో కూడా మహిళలు కూడా చేయవచ్చు, మరి ఎస్టీ మహిళలు కూడా చేయవచ్చు, అది కూడా మగవాళ్ళకే ఇవ్వాలని లేదు. కాబట్టి అక్కడ ఎవరికి రాసి పెట్టిందో రేపు గెలిచిన తర్వాత మరి ఇప్పుడు అన్న చెప్పిండు, ఇప్పటి వరకు మేము ఇంకా చైర్మన్లను ప్రకటించలేదు, ప్రకటిస్తాము అని చెప్పి. మరి నామినేషన్ల విషయంలో కూడా 23 ఉంటే సత్తుపల్లిలో మరి 154 నామినేషన్లు పడితే మన కాంగ్రెస్ నుంచి 50 నామినేషన్లు పడ్డాయి. మరి అదేవిధంగా కల్లూరులో 20 వార్డ్స్ ఉంటే 157 నామినేషన్లు పడితే 63 మన కాంగ్రెస్ నుంచి నామినేషన్లు పడడం జరిగింది. కాబట్టి ఒక 5 చోట్ల, ఇందులో 3 చోట్ల, అక్కడ 2 చోట్ల కొంత ప్రాబ్లమాటిక్గా ఉంది అని ఎమ్మెల్యే గారు కానీ మాట్లాడిన పెద్దలు కానీ మాట్లాడినప్పుడు మరి వాళ్ళందరూ కూర్చొని ఒక ఆలోచనతోటి, ఒక నిర్ణయంతో ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు తప్పకుండా ఆ 5 వార్డులలో కూడా మీరు వాళ్ళ మాట వినాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పార్టీ ఆదేశాల మేరకు మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే రెబల్స్గా వేశారో వాళ్ళు 100% డ్రాప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మనం మనం కొట్లాడుకుంటే ఎదుటివాడు గెలుస్తాడన్నట్టుగా మరి ఎదుటివాడికి ఛాన్స్ ఇచ్చామనుకోండి, రేపు మనం ప్రోగ్రామ్స్ పెట్టుకొని వెళ్ళినప్పుడు ఇప్పుడు సర్పంచులు మన వాళ్ళు గెలిచిన కాడ చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మన సర్పంచ్ మైక్ పట్టుకుంటే మనకు సంతోషంగా ఉంటుంది, కూర్చోడానికి కూడా ఇబ్బందికరంగా ఉండదు. అదే ఇతర పార్టీ వాళ్ళు ఏం చేస్తారు, మనం పోతే ముఖం ఎట్లనో పెడతారు, వాళ్ళని చూస్తే మనకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. అరే వీళ్ళు ఎందుకు వచ్చిండ్రా బాబు అనే పద్ధతిలో వాళ్ళు మనల్ని చూస్తారు. కాబట్టి మన వాళ్ళని మనం గెలిపించుకుంటే ఆత్మీయత వేరుంటది, ఆహ్వానం వేరుంటది, మనకిచ్చే గౌరవం వేరుంటది. మరి ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచులది అయిపోయింది.
నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మనకి మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతున్నాయి. మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా ఏ వార్డుకు పోయినా కూడా మన వార్డు మెంబర్ ఉండాలి. మరి మున్సిపాలిటీ దగ్గరికి పోతే మన చైర్మన్ ఉండాలి. ఉన్నప్పుడే మనం ఏదైనా కూడా చేసుకోగలుగుతాం. మరి మన చైర్మన్ లేకపోతే మనకెప్పుడు ఎక్కడ కూడా అనుకున్న అభివృద్ధి చేసే అవకాశం ఉండదు. మరి వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు ఉన్న చోట వాళ్ళకి ఎక్కువ నిధులు పెట్టి, మన వాళ్ళకు తక్కువ నిధులు పెట్టి ఆ విధంగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చైర్మన్ మన వాళ్ళు ఉండాలి, వార్డు మెంబర్లు మన వాళ్ళు ఉండాలి. అప్పుడే మనం ఎక్కడికి పోయినా కూడా మనం అనుకున్న పనులు సాధించుకోగలుగుతాం. ఈరోజు గవర్నమెంట్ మనదున్నా కూడా ఈ కింది స్థాయిలో జరిగేటువంటి ఎన్నికల్లో మన వాళ్ళంటూ గెలవకపోతే అది మనకు ఇబ్బందికరంగా మారుతుంది. కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి వాళ్ళు ఇద్దరు కూడా దంపతులు 24 గంటలు మీలో ఉండి, మీతో ఉండి మీ సమస్యలను పరిష్కరిస్తూ ఈరోజు మరి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, అటు శ్రీనివాసరెడ్డి గారు కానీ, మరి ఇటు మన భట్టి విక్రమార్క గారు కానీ ముగ్గురు హేమాహేమీలు మంత్రులుగా ఉన్నారు ఇక్కడ. మరి వాళ్ళు మీకు చేదోడు వాదోడుగా ఉంటూ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న తరుణంలో మరి ఇక్కడ ఒక 3-4 చోట్ల 5 చోట్ల ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులుంటే దయచేసి అర్థం చేసుకొని మరి ఎమ్మెల్యే గారు వాళ్ళు నిర్ణయించిన క్యాండిడేట్లను మరి సపోర్ట్ చేస్తూ మరి విత్డ్రా చేసుకొని చాలా మంది అలిగెళ్ళిపోవడము లేకపోతే తిరగకపోవడము చేసినా కూడా అది కరెక్ట్ కాదు. మీరు విత్డ్రా చేసుకున్న వాళ్ళు కూడా 100కి 100% కూడా క్యాండిడేట్ వెంట తిరిగి ప్రచారం చేసినప్పుడే ప్రజలకు ఒక మెసేజ్ పోతుంది, వీళ్ళందరూ ఒకటే, అందుకే ఓటేయాలనేటువంటి ఆలోచన ప్రజల్లో వస్తుంది. కాబట్టి మీరు అదే విధంగా సహకరిస్తూ ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు మాట్లాడినట్టుగా మనం చేపట్టిన పథకాలు ఇన్ని అన్నీ కావు. ఈరోజు అన్నీ కూడా మహిళలకు మరి ఈరోజు అందే విధంగా, రైతులకు అందే విధంగా నిర్ణయాలు తీసుకుంటూ మన ముఖ్యమంత్రి గారు ఎంతో కష్టపడుతూ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని అధిగమించి తెలంగాణ రాష్ట్రానికి ఒక మంచి పేరు తేవాలి, మరి 2047 నెంబర్ 1 రైజింగ్ తెలంగాణ దిశగా నడిపించాలి అని చెప్పి మరి ఆయన ఎన్నో కలలు కంటున్న సమయంలో మరి మనం కూడా ఆయనకు సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. మనల్ని డబ్బో ఏదో అడగట్లే ఆయన. మనం ఎన్నికల్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గెలిపించి మన ప్రభుత్వం బాగా పనిచేస్తుంది అని చెప్పి అనిపించుకునే విధంగా ఎలక్షన్లు చెయ్యాలి అనేది మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. నిన్న ఆయన జూమ్ మీటింగ్ లో మాట్లాడారు, మరి సత్యన్న కూడా ఉన్నారు అందులో. ఆయన కూడా ఉన్నప్పుడు చెప్పారు, మంచిగా గెలిపించండి, మంచి రిజల్ట్ తీసుకురావాలి, మరి మళ్ళీ మన ప్రభుత్వం బాగా పనిచేస్తుంది అనడానికి ఇది ఒక మరి కొలమానంగా మనం భావించాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి వారు చెప్పడం జరిగింది. మరి నేను అనుకున్న సమయంలో రాలేకపోవడానికి నాకు సమ్మక్క జాతర ఉండడం వలన నేను రాలేకపోయాను. అయినా కూడా మన ఈ జిల్లా అధ్యక్షులతోటి కోఆర్డినేషన్లో ఉంటూ మరి కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవడం జరిగింది. మరి ఎల్లుండి విడ్రాస్ ఉన్నాయి, మీ బీఫాములు మీకు తప్పనిసరిగా అందుతాయి రేపు. మరి అందిన తర్వాత ఎవరికైతే విడ్రా చేసుకోమన్నారో వాళ్ళు చేసుకొని, ఇంకా మీరు ఎందుకంటే సమయం కూడా లేదు, ఇవాళ 1వ తారీఖు, మధ్యలో 8 రోజులే ఉంది, 9వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకే మన ప్రచారం అవకాశం ఉంటుంది. తర్వాత 11వ తేదీ నాడు మనకి ఎన్నికలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ఇక్కడికి ఎట్లుందంటే మీరు సన్నాహక సమావేశానికి వచ్చినట్టు లేదు, అందరూ మాట్లాడినట్టుగా విజయోత్సవ సభకు వచ్చినట్టే ఉంది. కాబట్టి విజయోత్సవ సభకు ఇంతకు రెండింతలు మరి 2 మున్సిపాలిటీల నుంచి కూడా రావాల్సిన అవసరం ఉన్నది. మరి వాళ్ళు అన్నట్టుగా అందరికీ ఒక మున్సిపాలిటీ ఉంటే రాగమయి గారికి 2 మున్సిపాలిటీలు ఉన్నాయి అంటే చాలా పెద్ద బాధ్యత ఈరోజు వాళ్ళ మీద ఉంది. మరి దానికి మీ యొక్క సహకారం లేనిది, నాయకుల సహకారం కానీ కార్యకర్తల సహకారం కానీ లేనిది మేము ఎప్పుడూ కూడా ఈ స్థాయికి రాలేము. మేము ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే కార్యకర్తలు పనిచేస్తేనే ఈరోజు మేము ఇక్కడ ఉన్నాము. అటువంటి కార్యకర్తల రుణం మళ్ళీ మేము తీర్చుకోవాలి అంటే మరి మీరు ఇవి గెలిపించండి. ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళకు పెద్దలు మళ్ళీ ఏదో ఒక అవకాశాన్ని తప్పకుండా కల్పిస్తారు. కాబట్టి మీరు నిరుత్సాహపడకుండా మరి రెట్టింపు ఉత్సాహంతో ఒక సైనికుల లాగా పని చేస్తూ ఈ యొక్క కార్పొరేషన్ల రెండింటిలో కూడా అన్ని వార్డు మెంబర్లతో సహా మరి వాళ్ళు ఎవరినైతే చైర్మన్ గా చెప్తారో ఆ చైర్మన్ కూడా ఎన్నుకొని మరి విజయ పతాకం ఎగరవేస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఇంతమంది వచ్చి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, నన్ను ఖమ్మం జిల్లా ఇన్ఛార్జిగా ముఖ్యమంత్రి నమ్మి మీ దగ్గరికి పంపించినందుకు, మీరు నా పేరు కూడా నిలబెట్టడానికి ఈ యొక్క మున్సిపాలిటీలు అన్ని కూడా గెలిపించి మరి అప్పచెప్తారని చెప్పి ఆశిస్తూ మరి మీరందరూ కూడా కలిసికట్టుగా అందరూ కూడా ఎటువంటి పొరపచ్చాలు లేకుండా ఈ యొక్క ఎన్నికల్లో ఈ దంపతులు ఇద్దరికి కూడా సహకరిస్తారని చెప్పి వాళ్ళకు ఒక మంచి పేరు తెస్తారని చెప్పి, ఎందుకంటే డాక్టర్ వృత్తి అనేది చాలా గొప్ప వృత్తి. మరి అటువంటి వృత్తిలో ఉన్న వాళ్ళ మనసు మంచి మంచి మనసు ఉంటది. అటువంటి ఇద్దరి మంచి మనసులు మనుషులు మీకు లీడర్లుగా ఉండడం మీ అదృష్టము. మరి వారి నాయకత్వంలో 100% మీరు మరి వారి వెనకాల నడిచి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ రెండు మున్సిపాలిటీలను కూడా వాళ్ళకు గెలిపించి అప్పచెప్తారని ఆశిస్తూ, మరి తప్పకుండా గెలిపించాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
Thank you madam.
Please అందరూ కూర్చోవాలండి, అందరూ.